అందరికీ నమస్కారం అండి. Welcome back to Chitti Tantra Telugu. నా పేరు రమ్య. ఈరోజు నేను చెప్పబోయే చిట్టి తంత్ర ఏంటంటే ఉప్పుతోటండి. ఇది ఉప్పుతోటి చేయండి ఈ తంత్ర. మీ ఇంట్లో డబ్బులు పెట్టి చోట పెట్టండి. డబ్బులు నెగిటివ్ ఎనర్జీ ఉంటే కూడా మనం డబ్బులు అక్కడ తెచ్చిపెట్టినా కూడా అల్మారీలో కొంతమంది కొన్ని కొన్ని ప్లేస్లో పెడతారు, నిల్వ ఉండవు, ఇలా వచ్చి అలా వెళ్ళిపోతూ ఉంటాయి డబ్బులు. అలాంటప్పుడు మీరు గురువారం రోజు ఉప్పు తెచ్చుకోండి. ఒకటి ఎర్రటి వస్త్రం అండి. ఎర్రటి క్లాత్ అంటే ఇది కాటన్ది కాదండి, పాలిస్టర్ది మెరుస్తూ ఉంటుంది కదా, అలాంటి బట్టలు తెచ్చుకోండి. తెచ్చుకొని ఉప్పు దాంట్లో మూట కట్టేసి మీరు డబ్బులు పెట్టి చోట పెట్టండి. చూడండి, మార్పు అనేది కనిపిస్తుంది. అలాగే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ వస్తుంది, బయటికి వెళ్ళి వస్తున్నాము, నరదృష్టి ఇలా అన్నీ ఉన్నాయి అని అనుకుంటే రెడ్ కలర్ క్లాత్లో కొంచెం ఉప్పు కట్టి, మీరు కొంతమందికి గేట్లో ఉంటాయి, ఇంట్లోకి రావడానికి గేట్ ఉంటే ఆ గేటుకి పక్కకి ఎక్కడైనా కట్టేసి చిన్న మూట, ఎవరికి తెలియకుండా కొంచెం చిన్నగా ఉండాలి, లేకుంటే మీ సింహద్వారంకి పైన అన్న కట్టండి. చూడండి, మార్పు కనిపిస్తుంది. దాంట్లో ఒక 5 లవంగాలు వేసి కూడా కట్టి పెట్టండి, మార్పు అనేది కనిపిస్తుంది. మీ ఇంట్లో ఎవరికి తెలియకుండా ఒక ప్లేస్లో ఏం చేయండి అంటే దక్షిణ అంటే పూర్వ దిశలో, దక్షిణ పూర్వ దిశలో ఉప్పు దాంట్లో ఒక 9 లవంగాలు వేసి అలా మూలకు పెట్టినా కూడా మంచిదే అండి. చూడండి, మార్పు అనేది కనిపిస్తుంది. ఉప్పుతో నెగిటివ్ ఎనర్జీ అనేది తప్పకుండా పోతుందండి. మీ వ్యాపారంలో కూడా ఇలా చేయొచ్చు. మీ బిజినెస్ ప్లేస్ ఉంటే కూడా ఆ ప్లేస్లో కూడా ఇలా మీరు చేయొచ్చు. దీనివల్ల కూడా మనకు నెగిటివ్ ఎనర్జీ పోతుంది, నరదృష్టి ఉన్న కాడి వెళ్ళిపోతుందండి. చూడండి, మీ వ్యాపారంలో కూడా ఈ తంత్ర చేసి చూడండి, మార్పు అనేది తప్పకుండా కనిపిస్తుంది.